అందరికీ నమస్కారం నేను మీ సుందరరాజంజు జనసేన పార్టీ ఈరోజు ఈ వీడియో తెలియజేయడానికి ముఖ్య కారణం గత రెండు రోజుల నుంచి మనం చూస్తున్నాం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆకాశం పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి సెటరికల్ వేలో వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు ముందు పవన్ కళ్యాణ్ ఎవరో ముందు ఫస్ట్ తెలుసుకో ఉద్యానం కిడ్నీ సమస్య నుంచి మీ వైఎస్ఆర్ సిట్ని నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి అని ప్రకటనంగా చెప్పుకొని మాకు అధికారం శాశ్వతం ఇరవై సంవత్సరాల వరకు అధికారం మాదే అని విర్రవీగిన నీలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీని అద్దల పాతాన్ని తొక్కేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అసలు రోజు కూటమి ప్రభుత్వంలో అధికారం ఉందంటే పవన్ కళ్యాణ్ గారు లేనిదే కూటమి ప్రభుత్వం ఉంది అలాంటి వ్యక్తిని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం ఉద్దానం తిరిగి సమస్యలైనా రైతులు కష్టపడి ఏదైనా ఎక్కడైనా ఇబ్బంది పడినా రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఆయన సొంత జీతాన్ని కూడా ఆయన సొంతంగా సంపాదించిన సంపాదనను వాళ్ళకు పంచిపెట్టిన మహా గొప్ప నేత పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారిని వ్యంగంగా మాట్లాడే స్థాయి కానీ అసలు పవన్ కళ్యాణ్ గారిని పేరు తీసే స్థాయి కూడా నీది కాదు ముందు నువ్వు తెలుసుకో బైరెడ్డి అనే ట్యాబ్ నీకు లేకపోతే నీకు ఎక్కడా విలువ లేదు ముందు మీ నియోజకవర్గంలో నువ్వు ఉన్నావో లేదో అని మీ కార్యకర్తలు బాధపడుతున్నారు ముందు నీ నియోజకవర్గానికి వచ్చి మీ కార్యకర్తలకు ఏదైనా అండగా నిలబడి వాళ్ళకి ఏదైనా సపోర్ట్గా నిలబడి కనీసం ఇప్పటికైనా అధికార గ్రహణం కోసం మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకో ఊరుకుంటారు జనసేనికుల సైనికుల పవర్ మళ్ళీ చూపాల్సి వస్తుంది మజాల జిల్లాలో కూడా జనసేన పార్టీ ఏంటిది జనసైనికులు ఏంటిది అసలు ఇక్కడ అధికారానికి జనసైనికులు ఎంతవరకు దోహదపడారో ఒకసారి తెలుసుకో పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే ముందు జన సైనికులు ఆయన వింటూ ఆయన వెన్నెంటూ ఉంటూ ఆయన సిద్ధాంతాల కోసం కష్టపడుతున్నారని చెప్పి నువ్వు తెలుసుకో యువతకు మలాంటి యువతకు ఎంతో స్ఫూర్తినిచ్చి నవయువ రాజకీయాల్లోకి ప్రవేశపెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు లాంటి మహాన్ భావుడు ఆయన అలాంటి వ్యక్తి అసలు నీవు ఎంతమంది యువతను ఏ విధంగా మంచిదారులు నడిపించినావో నీకు నువ్వే ఒకసారి ప్రశ్నించుకో ఆత్మవిమర్శన చేసుకో ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడు ఇంకోసారి చెప్తున్నావు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ ఆయన వ్యక్తిగత జీవితాన్ని గురించి కానీ ఆయన కుటుంబ సభ్యుల గురించి కానీ విమర్శిస్తే మర్యాద దక్కదని చెప్పేసి ఈరోజు నందాల జనసేన పార్టీ తరఫు నుంచి ఇక్కడి నుంచి తీవ్రంగా హుకుం జారీ చేస్తున్నాం జై హింద్ జై జనసేన